నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగ ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ నిజ క్రైస్తవుడు మరి ఎట్టి లక్షణాలు కలిగి ఉండాలో గమనిస్తే, మరి శిష్యుడు కాని మరి ఫిలిప్పు జీవితాన్ని గమనిస్తే ఆయన ఒక మంచి సువార్థికుడు, ఒక మంచి క్రైస్తవ మాదిరి చూపిన సువార్థికుడు. తన జీవితాన్ని గురించి ఆలోచిస్తే ఆయన జీవితాన్ని దేవుడు తన హస్తముతో, దక్షిణ హస్తముతో నడిపించాడు. దేవుని యొక్క భక్తుల్ని ఆయన దక్షిణ హస్తంతో నడిపించే హస్తం యొక్క విలువను కనుక్కొని తర్వాత ఫిలిప్పు జీవితాన్ని గురించి నేను చెప్పదలుచుకున్నాను. అయితే మరి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత తలంపులను మనం తెలుసుకున్న తర్వాత మనం తన యొక్క ఆలోచనల్ని మనము గమనిస్తూ మరి చక్కని తలంపుల్ని మనం ధ్యానించుకోవడానికి ఇష్టపడదాం. మరి అవి మనసులో పెట్టుకుని మనం ఆచరించడానికి మనం ప్రయత్నిద్దాం. మరి అందరితోటి జీవితంలో ఆనందపరచుకోవడం కష్టం కదా. అందరితో ఆనందంగా ఉండటమే సులభమైన పని, అందరినీ ఆనందపరచడం చాలా కష్టం. మన కోరికలు జయించాలా లేక అదుపులో చేసుకోవాలంటే మన మనసుకు ప్రశాంతత లభ్యం అవుతుంది. కోరికలు వెంబడి పరిగెత్తితే మాత్రం మనం అశాంతికి గురవుతాం, గుర్తుపెట్టుకోవాలి. కష్టము ఎలా బ్రతకాలో నేర్పిస్తే నష్టము ఎవరు నమ్మాలో నేర్పిస్తుంది. నిజమే కదా. ఇష్టాలు మారుతూ ఉంటాయి కానీ ప్రేమ మారకూడదు. కష్టాలు వస్తూ ఉంటాయి కానీ నమ్మకాన్ని కోల్పోకూడదు. మాటలు మారుతూ ఉంటాయి కానీ ఇచ్చిన మాట మరవకూడదు, నిలబెట్టుకోవాలి. మీ గుండె ధైర్యం ఎప్పుడు మీ కష్టాన్ని కూడా భయపెట్టేలా ఉండాలి కానీ అప్పుడే మీరు ముందుకు సాగిపోతారు. అయితే నువ్వు అడుగు ముందుకు వేస్తేనే దూరం దగ్గరగా మారుతుంది. నీవు చెమటలు చిందిస్తేనే మరి లైఫ్లో ఏదైనా సాధిస్తావు. పుట్టుకతో ఎప్పుడు గొప్పోళ్ళు కాదు, నీ ప్రవర్తన, నీ చేతలు, నీ అలవాట్లే నిన్ను గొప్పవానిగా, మంచి విశ్వాసిగా మారుస్తాయి. నువ్వు సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది. గెలిస్తే సంతోషం కలుగుతూ వస్తుంది, ఓడిపోతే అనుభవం వస్తుంది. అపనమ్మకంలో ఏ పని మొదలు పెట్టకూడదు. ఎందుకంటే మీ మీద మీకున్న నమ్మకమే మనకు విజయానికి తొలిమట్టు. మనకు నమ్మకం కలిగించేది క్రీస్తులో ఉండే విశ్వాసమే. నువ్వు చీకటి గదిలో కూర్చుని వెలుతురు గురించి ఆలోచిస్తే లాభం లేదు, లేచి దీపం వెలిగించాల్సిందే. నువ్వు ఖాళీగా కూర్చుని పని గురించి ఆలోచిస్తే లాభం లేదు, లేచి కష్టపడాల్సిందే. ఆ నరుని మరి హృదయంలో ఆయన దీపాన్ని పెట్టాడు. దాన్ని పరిశుద్ధాత్మ మరి వెలిగించుకోవడానికి మరి వాక్యము ప్రార్థనతో మనం దాన్ని దేదీప్యమానంగా వెలిగించుకొని మండే క్రైస్తవునిగా మారాలి కదా. నువ్వు ఇతరులతో మాట్లాడేటప్పుడు ప్రేమతో మాట్లాడాలి, తక్కువగా మాట్లాడాలి, మంచి మాట్లాడాలి, తెలివిగా మాట్లాడాలి, నవ్వుతూ మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి, అర్థం చేసుకుని మాట్లాడాలి, పూర్తిగా విన్న తర్వాత మాట్లాడాలి, మనసు నొప్పించకుండా మాట్లాడాలి. ఇది కష్టమే, కానీ మంచి విశ్వాసికి మంచి క్రైస్తవునికి సాధ్యమే. మట్టి కలిపితే ఇటుకగా మారుతుంది, ఇటుకలన్నీ కలిస్తేనే గోడగా మారుతుంది, గోడలన్నీ కలిస్తే భవనంగా మారుతుంది. ప్రాణము లేని వాటికున్న ఐక్యత జీవమున్న మనిషికి కావాలి. అయితే మీ మేలు కోరేవాడు మిమ్మల్ని ప్రశ్నిస్తాడు, మీ కీడు చేసేవాడు మిమ్మల్ని ప్రశంసిస్తాడు. మరి నిజాయితీపరుడిని నమ్మితే మీకు ప్రగతి ఉంటుంది. భజన సంఘాన్ని నమ్మితే అధోగతి పాలవుతాం. మిమ్మల్ని పొగిడేవాడు ఎప్పుడు మిమ్మల్ని మేలు కోరేవాడు కాదని గుర్తుంచుకొని జాగ్రత్త పడాలి. తర్వాత మన జీవితాన్ని బాధ లేకుంటే సంతోషానికి విలువ ఉండదు. కాబట్టి మరి మనం బాధల్లో కష్టాల్లో ఆయన చేరుకుంటే మనకు అనుభవం నేర్పించి క్రీస్తు మనకి నిజ క్రైస్తవుడిగా ఎలా ఉండాలో మెళకువలు నేర్పించడం మనకి చాలా చాలా అవసరమైన అనుభవమే. కానీ ఒక క్రైస్తవుడు ఎలా జీవించాలనేది మనం ఎప్పుడు కూడా మనం గొప్ప గొప్ప విశ్వాసుల యొక్క జీవితాలను మనం తలపోసుకోవడంలోనే దాగి ఉంటుంది. అయితే అసలు బైబిల్ 66 పుస్తకాల సంపుటి కదా, అది హిస్టరీ. ఆయన యేసయ్య కథ అన్ని 66 పుస్తకాల్లో యేసయ్య గురించినటువంటి రిఫరెన్స్ తప్పకుండా ఉంటుంది. 5 భాగాలకు విభజిస్తానట. మొదటి భాగంలో పాత నిబంధనలో మరి క్రీస్తు వస్తాడు అనే అనుభవం అక్కడ, మరి లోకరక్షకుడు వస్తాడని మరి మనకి ప్రవచనంగా ఉంటుందట. తర్వాత రెండో భాగము పరిచయంగా ఉంటుందట. మూడో భాగము ప్రచురం చేసేదిగా ఉంటుందంట. నాలుగో భాగము ప్రభావితంగా ఉంటుందట. కాబట్టి ఇన్ని రకాలుగా ఉంటుంది చూసారా. ప్రవచనము, పరిచయము, ప్రచారము, ప్రభావము, తర్వాత ప్రభుత్వము. ఈ రకంగా క్రీస్తు గురించిన ఉనికి మనకు బైబిల్లో మనకు స్పష్టంగా కనబడుద్ది. మనకి యోనా కథ, అబ్రహాం కథ, మోషే కథ, పౌలు కథ ఇవన్నీ ఉంటాయి. వీటితో పాటు మనము మంచి సువార్తకుడైన ఫిలిప్పు కథ కూడా మనం తెలుసుకుంటే ఒక మంచి క్రైస్తవుడు ఎలా జీవించాడో మనకి బాగా అర్థమవుతుంది, నిజ క్రైస్తవుడు. అయితే ఇటువంటి భక్తుల యొక్క జీవితాల్ని దేవుని యొక్క హస్తం బలపరుస్తుంది. కాబట్టి ఆయన హస్తం ఎటువంటిదో ముందు దాని గురించి, అది విశిష్టత గురించి చెప్పాలని కోరుకుంటున్నాను. మరి అంట నిర్గమకాండం 15:12 నీ దక్షిణ హస్తము చాపితివి అని, ఆయన హస్తము రైట్ హ్యాండ్ బైబిల్లో ఎట్టిది, ఎట్టి కార్యాలు చేయగలదు, గొప్ప విశ్వాసులుగా మార్చగలదు, గొప్ప కార్యాలు అద్భుతాలు చేయగలదు. రక్షింప నేరక ఉండినట్లు ఆయన హస్తం గురుచ కాలేదు. యెషయా 59:1 అది కురుచ కాలేదు. ఆయన హస్తము బాహుబలము గొప్పది. దీనివల్ల చేతులు చాచి మనము ఆలింగనం చేసుకోవాలని, మనల్ని నడిపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. సంఖ్యాకాండం 11:23 మోషేతో యెహోవా బాహుబలము తక్కువైందా అని ఆ మాట నెరవేరు నీవే చూస్తావు. హస్తం కురుసు కాలేదు. ఇశ్రాయేలు ఏ అడిగితే అది ఇవ్వలేదా? మాంసం అడిగితే మాంసం ఇచ్చాడు కదా, నీళ్ళు అడిగితే నీళ్ళు అడిగిచ్చాడు కదా. ఆయన హస్తం ఎప్పుడు కూడా చాచే ఉంటుంది. ఆయన లోతైన స్థలంలో నుండి చేయి పట్టి మన పైకి జిగటగల భూమి నుంచి మన అడుగులు స్థిరపరిచే దేవుడు మనకున్నాడు. ఆయన చేతితో మనం లేపే దేవుడు అన్నాడు. కీర్తనలు 18:16లో ఉన్నత స్థలము నుండి చేయి పట్టుకుని మహాజల రాసుల నుండి ఆయన లేపుతాడు. మా సముద్ర అగాధము నుంచి కూడా ఆయన లేపగలడు. మరి అనుక్షణము ఆయన చెక్కుమని మనం శిల్పి చేతిలో శిలను నేను, నీ చేతితో నన్ను చెక్కుము అని పాడుకుంటున్నాం మనం. ఆయన చెక్కి మనం సరిచేయగలడు. దక్షిణ హస్తముతో ఆయన అభిషక్తిని 20వ కీర్తన 6లో దక్షిణ హస్తము బలము చూపేదిగా ఉంటుంది. ఈ దక్షిణ ఆయన హస్తము మనకి చాపబడ్డాయి. ఆయన మేకులు కొట్టబడిన చేతులు, మనల్ని గాయపరచబడిన చేతులు మన స్వస్థత ఇస్తాయి. నేను మళ్ళా నా చేయి చాపుతున్నాను, రక్షించే హస్తము అని మనం అనుకుంటున్నాం. యెషయా 63:5లో నేను చూచి ఆశ్చర్యపడుతుంది, సహాయం చేయవాడు లేడు, ఎవరు లేకపోయాను, ఆదరించేవారు లేరు, నీ హస్తము సహాయం చేశాను. మనకి కష్ట సమయంలో సహాయం చేసేది ఆయన దక్షిణ హస్తమే. పాపిని రక్షించేది రక్షకుడు ఒక్కడే, యేసు ఒక్కడే, పరిశుద్ధుడు ఒక్కడే. ఏ మనిషి సహాయం చేయలేడు. ఆయన right hand, his right hand and his holy arm, holy arm, పరిశుద్ధ చెయ్యి మనల్ని విజయాన్ని నడిపిస్తుంది. యెషయా 41:9లో బూదిగంతములు పట్టుకుని దాసుడైన నువ్వు భయపడకు, నేను నీ దేవుడును, నీకు సహాయం చేయవాడు నేనే, నీతి అని దక్షిణ హస్తముతో ఆదుకుంటాను. ఇక్కడ చూసారా, నీతి అని దక్షిణ హస్తం ఇక్కడ చూపబడింది. కాబట్టి హస్తముకు పేర్లు ఉన్నాయి. దక్షిణ హస్తము, నీతి అని దక్షిణ హస్తం కూడా, రక్షణ హస్తం కూడా మనకి మనల్ని ఆదుకుంటుంది, మనల్ని మంచి విశ్వాసంగా నిలబెడుతుంది, కింద పడకుండా కాపాడుతుంది. నిత్యము మోసే హస్తము, ఆయన చేతులతో చెక్కే దేవుడు. కీర్తన 44:3లో గమనిస్తే ఖడ్గము చేత బాహు చేత జయం లేదు, కానీ దక్షిణ హస్తమే విజయం ఇస్తుంది. ఇది విజయం ఇచ్చే హస్తము. ఆయన హస్తము శత్రువుల నుంచి విజయం ఇస్తుంది. నీ దక్షిణ హస్తము శత్రువుల నుంచి భీకర కార్యాలు చేస్తుంది. ఈ మన దక్షిణ హస్తము భీకర కార్యాలు చేయగలదు, మనల్ని విడిపించగలదు, మన అడుగు నుంచి లేపగలదు. 45:4లో కీర్తనలు నీ దక్షిణ హస్తము భీకర కార్యాలు చేస్తుంది, ఆయన చేతిలో పడుట మంచిది. నెహెమ్యా ఎంతో చక్కటి మాటలు చెప్పాడు. నీ కరుణాహస్తము నాకు తోడుగా ఉంది, అనుభవంతో నన్ను బలపరిచిందని నెహెమ్యా ఒప్పుకున్నాడు. నెహెమ్యా 2:18లో అది కరుణాహస్తము. ఈ హస్తముకి ఎంత మంచి పేర్లు ఉన్నాయి చూడండి. ఆయన దక్షిణ హస్తము, పరిశుద్ధ హస్తము, మరి రక్షణ నీతి న్యాయములు కలిగించే హస్తము, శత్రువులు చెదగొట్టే హస్తము, కరుణాహస్తము, నిత్యమైన హస్తము మనల్ని మోసేదిగా ఉంటుంది. ఎంత మంచి హస్తాలు మనకి. నీతి దక్షిణ హస్తంతో మరి ఆయన మన యేసే మన నీతిగా ఉన్నాడు. మరి అన్యాయంగా న్యాయాధిపతి ఉన్నప్పుడు దేవుడు న్యాయం తీర్చిన గొప్ప దేవుడు కాబట్టి నీతి అను దక్షిణ హస్తంతో మన అవసరాలు తీర్చే దేవుడే ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకార్యాలు చేసేది కీర్తన 98:1లో ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఆయన దక్షిణ హస్తం విజయం ఇస్తుంది. ఆయన నీతిగల హస్తము, ఆయన పరిశుద్ధ హస్తము, అయితే కుష్ఠరోగులను బాగు చేసిన పవిత్ర హస్తము, స్వస్థపరిచే హస్తము, పరిశుద్ధ హస్తము, నిత్యము బాహువులు తోడుగా ఉంటాయి. నిత్యము నీ కింద నిన్ను పడిపోకుండా కాపాడేటువంటి బాహువులతో మనల్ని కాపాడుతాడు. ఆ రకంగా కాపాడి మరి ఫిలిప్పు శిష్యుడు కాదు కానీ ఎంత గొప్ప సేవ చేశాడో. ఆయన చేయి పట్టుకుని గొప్ప విషయాలకి తను నడిపించినటువంటి గొప్ప క్రైస్తవుడు మరి ఫిలిప్పు. అందుకని నిజ క్రైస్తవుడు ఫిలిప్పు వలె ఉండటానికి ప్రయత్నపడాలి. నిజ క్రైస్తవుడు మాదిరి సువార్తికుడే. క్రీస్తు ఆరోహణకు ముందుగా ఆదేశించినట్టుగా మత్తయి 29:18లోను మార్కు 16:15లో సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి, అజ్ఞాతక్రమం పాపము కనుక సువార్తికునిగా ఉండవలసిన గుణలక్షణాలు పిలుపు దగ్గర మనం ఎంతో గమనించుకుంటాం. ఎఫెసీ 4:13లో మీరు పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము మీరు మీలో మరి క్షమాభివృద్ధి వృద్ధుటకు పరిచయ ధర్మం జరుగుటకును కొందరిని అపోస్తులుగాను, కొందరు ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపురులుగాను, కొందరు ఉపదేశులుగాను నియమించాడు. కాబట్టి మనం అందరం నిజ క్రైస్తవులు కావచ్చు, కానీ ఏ ఏ రకాలుగా ఉండొచ్చు అనమాట. అపోస్తులుగా ఉండొచ్చు, ప్రవక్తలుగా ఉండొచ్చు, సువార్థికులుగా ఉండటం చాలా చాలా విలువైన అనుభవాన్ని ఈ పిలుపు జీవితం ద్వారా నేను కూడా నేర్చుకున్నాను. కొందరు కాపురులుగాను, కొందరు ఉపదేశులుగాను విభిన్నమైన పనుల్లో క్రీస్తు కొరకు సాక్షులుగా ఉంటున్నారండి. 1 కొరింథీ 10 మనం ఏ స్థితిలో ఉన్నాం, ఏ ఏ ఏ ఎన్నుకుంటాం, ఏ పరిచర్య ఎన్నుకుంటామో మనం ఇది చదువుకున్న తర్వాత, ఇది విన్న తర్వాత మనం ఆలోచించుకుందాం. 1 కొరింథీ 12:3లో కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. సువార్థీకరణ విశ్వాసి బాధ్యత. మరి అపోస్తలుల గారు 8:4లో స్టెఫను హతసాక్షి అయ్యాడు కదా, అందరూ చెదిరిపోయారు. ప్రకటించిన ఎంత దూరం వెళ్ళినా సరే వారికి తోడుగా ఉండి ఆ దక్షిణ హస్తం ఆదుకుని వారిని ఆదరించింది, వాళ్ళని ధైర్యపరిచింది. అపోస్తల కార్యం 11:19లో వారు చాలా దూరము వెళ్ళిపోయారు. వారు శిష్యులందరూ చెదిరిపోయారు. ఆయన ఒక్కొక్కరిని కూడా గొప్ప సాక్షులుగా నిలబెట్టుకున్నాడు. అపోస్తల కార్యం 6:22లో ఫిలిప్పీ శిష్యుల్లో ఒకడు కాదు, విధవరాళ్ళకు ఆహారం పంచు సేవలో 7 మందిలో ఒకడు. చూసారండి, అసలు మనం ఎప్పుడు శిష్యులు అనుకుంటాం, కానీ తన శిష్యుడు కాదు. విధవరాళ్లకు సహాయం చేసేదంటే 7 మందిలో ఒకటట. బైబిల్లో అతనికి సువార్థికుడని బిరుదు పొందాడు. అపోస్తల కార్యం 6:5లో ఫిలిప్పు విశ్వాసములోనూ పరిశుద్ధాత్మ నిండుకున్నవాడు. అపోస్తల కార్యం 6:5లో ఆయన సువార్థికుడు, దేవుని యందు విశ్వాసం గలవాడుగా ఉంటూ తన జీవితాన్ని పరిశుద్ధాత్మకు దేవుని ఆధారంలో ఉంచుకున్నాడు. అది లేకుండా సువార్థీకరణ ఫలభరితమే ఉండదు కదా. విశ్వాసం లేని క్రైస్తవ్యము వ్యర్థమే. రెండవ లక్షణము, ఫిలిప్పు అందరితో ఐక్యతగా ఉంటూ ఇతరుల అధికారం కింద జీవించాడు. అంత తగ్గింపండి. సువార్థికుడు ప్రజాశక్తి, సేవాశక్తి కలిగి ఉండాలి. క్రీస్తు సేవా తత్పరత కలిగిన గొప్ప నాయకుడు సువార్థికుడు. ఇటువంటి అనుభవం మనకి ప్రతి విశ్వాసి కావాలని మనం నేర్చుకోవాలి. 3, ఫిలిప్పు సమరయ పట్టణానికి సువార్థికుడిగా వెళ్ళాడు. తానే ప్రజల దగ్గరికి వెళ్ళాలి. మరి ప్రజల దగ్గరికి తానే స్వయంగా తగ్గింపుతో వెళ్ళి సమాజంలో వెలివేయబడిన వారిని అక్కడ దగ్గరికి వెళ్ళి నిరాదరణ గురయ్యే వారిని అందరికి కూడా తగిన ప్రేమ చూపించేవాడే సువార్థికుడు. మనమే దగ్గరికి వెళ్ళి కష్టాల్లో ఉండే వాళ్ళని ఆదుకోవాలి. అది దేవుడు కోరేటువంటి మంచి సువార్థికుడు చేసే పని. 4, ఫిలిప్పు దేవుని రాజ్యము గురించి క్రీస్తును గురించి ప్రకటించాడు. అపోస్తల కార్యం 8:4లో ఒక సువార్థికుడు గొప్ప వక్తగా ప్రజలను ఆకర్షించేవాడిగా ఉండనవసరం లేదు, గొప్ప స్పీకర్ కావసరం లేదు. అతనికి కావాల్సిందల్లా దేవుని వాక్య జ్ఞానం, దేవుని సువార్త. అది మనం ఇతరులకు బోధించడానికే ఆ సువార్థికుడుగా తను ప్రయాసపడాలి. రక్షణ సువార్తను సులభంగా వివరించి రక్షణలోకి తేవడము, దేవుని రాజ్యము గురించి బోధించే ఆవశ్యకత ప్రతి క్రైస్తవునికి బాధ్యతగా ఉండాలి. పిలుపు వలె ప్రతి ఒక్కడు కూడా అటువంటి తగ్గింపుతో సువార్థికునిగా ఎంతో పెద్ద స్పీకర్ కావక్కర్లేదు, కానీ కొంచెం వాక్యం తెలిస్తే చాలు. అది సత్యవాక్యాన్ని ఇతరులకు బోధించడానికి తనే స్వయంగా వెళ్ళి వాళ్ళని కన్నీరు తుడిచి కష్టాలు ఉండే వాళ్ళని ఆదుకొని సువార్త ప్రకటించి వాళ్ళని బుజ్జగించి ప్రభువులో తీసుకురావడానికి ప్రయాసపడాలి. పిలుపు దేవదూత మాట మన్నించి ఎంతో శ్రమతో కూడిన పనైన ఐదవదిగా అరణ్య మార్గములో చాలా దూరం నడిచాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక రథమును వెంబడించమని ప్రభు ఆత్మ తన్ని ప్రేరేపించింది. ఆదేశించగా రథం వెంట నడవలేదు, పరిగెత్తాడట. అపోస్తల కార్యం 8:26-30 వరకు ప్రతి సువార్థికుడు దేవుని ఆజ్ఞ చొప్పున నడవాలి, విధేయత చూపాలి, కష్టమైన పని చేయాలి. ఆరోదిగా ఇథియోపియాలు రాణి కందకే కింద ఆర్థిక మంత్రిగా ఉన్న నపుంసకుడు రథము వెంబడించాడు. ఆ ఆహ్వానం లేకున్నా సరే రథంలో ప్రవేశింపలేదు. అక్కడ నుంచుని గమనిస్తూ ఆయన ఏం చేస్తున్నాడో గమనిస్తే ఆ అపోస్తల కార్యం 8:30-31లో సువార్థికుడు ఎల్లప్పుడూ ఆత్మశక్తితో దైవ జ్ఞానముతో సువార్త ప్రకటించటకు ఆతృత కలిగి ఉండాలి. తను ఏది అవసరమో ఆ వాక్యం ఆయనకు అర్థం కావట్లేదు గ్రహించుకుని ఆ వాక్యం అర్థమయ్యేటట్టుగా మరి తను ఎంతో పూనుకుని ఆయనకు చెప్పి ఆయన సంతోషపెట్టాడు. జాగ్రత్తగా వ్యవహరించాలి. వినుటకు శ్రద్ధ చూపకపోతే బలవంత పెట్టకూడదు. ఆయన ఇంట్రెస్ట్ గమనించే ఆయన చెప్పడం జరిగింది. అది మనం వాళ్ళకి ఇష్టం లేకపోయినా బలవంత పెట్టి మార్మస్ పొందు, మార్మస్ పొందు అని బలవంత పెట్టడం అది తప్పు. ఎంతో చక్కగా వాళ్ళ you must win the confidence of others. నీలో మంచి తనము, మంచి హృదయము మరి సహృదయత ఉన్నట్టు వాళ్ళు గమనిస్తే, నీ మాటలు వినడానికి ఇష్టత చూపితే అప్పుడు మాత్రమే వారికి చక్కగా చెప్పడానికి ఇష్టపడాలి. అది చేశాడు ఫిలిప్పు. అయితే ఏడవదిగా అపోస్తలుల కార్యం 8:32లో ఫిలిప్పు లేఖనాలు అనుసరించి యేసును గురించి సువార్త ప్రకటించాడు. నపుంసకుడు చదివే లేఖనాలు గమనించి దాన్ని అనుసరిస్తూ యేసును గురించి ప్రకటించాడు. మరి అట్లే వినువారిని బట్టి, వినే పరిస్థితి బట్టి, వాళ్ళ కెపాసిటీ బట్టి మనం చెప్పటానికి ఇష్టపడాలి. తర్వాత నిజ క్రైస్తవుడిగా మన ఇష్టడిగా ఉండాలంటే ఇక్కడ పిలుపులాగా పిలుపు ఇథియోపియన్కి ప్రశ్నలకు సరైన సమాధానం తెలిపి తృప్తిపరిచాడు. ఎడాపెడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. దేవుని యొక్క సన్నిధి నడిపింపుతో ప్రార్థించుకుని ఏ సమయోచితంగా చెప్పబడిన మాట దాని వెండి పళ్ళెంలో బంగారు పళ్ళ వంటిదన్నారు. వాళ్ళు ఎంతో యోగ్యంగా ప్రభు నడిపింపుతో ఏం మాట్లాడాలో ప్రభు ఆ టైంకి వారికి తెలియజేస్తాడు కనుక వాళ్ళు తృప్తిపడే రీతిగా వారికి వాక్యం చెప్పడానికి సిద్ధపడే వాడే నిజ క్రైస్తవుడు, సువార్థికుడు. ఆ బ్యాప్టిజం తీసుకుంటకు ఆశించినప్పుడు వెంటనే ఆ బ్యాప్టిజం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అపోస్తలుల కార్యం 8:36, మత్తయి 28:19లో బాప్టిజం వెంటనే అతని కోరిక నెరవేర్చాడు. అన్వేషకుడు ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మరి ప్రతి ప్రశ్నకి మరి జవాబు చెప్పడానికి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళకి వాక్ అందిస్తాడు. కాబట్టి మనకు ఆశ ఉన్నప్పుడు ఆయన ఆశ నెరవేరుస్తాడు. ఏది మాట్లాడాలో ఆయన నేర్పిస్తాడు. తర్వాత తొమ్మిదవదిగా పిలుపు పట్టణంలో అన్ని పట్టణాలు సంచరించుచు సువార్త ప్రకటించాడు. మరి ఆ జ్యోతి నుండి కైసరయ వరకు అపోస్తలుల కార్యం 8:40లో ఉంది. కొన్ని ఆత్మలు సంపాదించి తృప్తి పడిపోకూడదు. అయ్యో ఇంత సేవ చేసేసానే అని అలసిపోకూడదు. ఇంకా ఆత్మలు సంపాదించే తపనతో ఉండాలి. ఎందరో సువార్త తెలియని వారికి మరి సువార్త గురించి చాటే వారిగా, అది వాళ్ళకి తపనతో మనం పరిగెత్తే వారిగా ఉండాలి. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఫిలిప్ గృహము ఆతిథ్యానికి, నివాస స్థలానికి మాదిరిగా ఉండేదట. అపోస్తలుల కార్యం 21:8-10 వరకు కుటుంబం అంతా సహకరించిందట సేవకు. గతంలో పౌలు బృందానికి ఆతిథ్యం ఇచ్చిందంట. ఫిలిప్పుకి నలుగురు కుమార్తెలు కూడా కన్యకగా ఉండేవాళ్ళట. వాళ్ళు ప్రవక్తలుగా ప్రవచించేవారట. అది విశేషము. కుటుంబ జీవితాన్ని లక్ష్య పెట్టక ప్రభు కొరకు జీవించిన కుటుంబము ఫిలిప్పి కుమార్తెలు నలుగురు ప్రవచించే ప్రవక్తలుగా ఉన్నారట. తన కుమార్తెలు సేవకు ఏర్పాటు చేయట సాహసంతో కూడిన పని. సువార్తికుడు తన ఫ్యామిలీ కంటే దేవుని ఎక్కువగా ప్రేమించేవాడు. ఆ కుటుంబం దేవుని సన్నిధిలో కనబడాలని ప్రార్థించుకుని మరి నిలబడినవాడు. అలాగే మన జీవితాల్లో కూడా ప్రభుకి ప్రాధాన్యత ఇవ్వాలి. కేవలం పిలుపు సేవకు ఎన్నుకోబడ్డాడు. దేవునితో సన్నిహిత సంబంధం కలిగిన గొప్ప సువార్తికుడు అతనే నిజ క్రైస్తవుడు. అటువంటి నిజ క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి మరి దేవుని యొక్క దక్షిణ హస్తం మనకు తోడుగా ఉండటానికి ఆ హస్తం యొక్క విలువ మనం తెలుసుకున్నాం కాబట్టి ఆయన హస్తం మన కష్ట సమయాల్లో తోడుగా ఉంటుంది, మన బాధల్లో తోడుగా ఉంటుంది, మన దుఃఖాల్లో కన్నీరు తుడిచేది కనుక ఆ హస్తముతో మనం చేయి పట్టుకుని మరి నిత్యత్వం వరకు నడవటానికి, మంచి సేవ చేయడానికి సిద్ధపడి ప్రభు కొరకు ఏం చేస్తున్నామో ఆలోచించుకుందాం. మనం సొంత వ్యాపారంలోని, సొంత ఉద్యోగాల్లోని, సొంత కుటుంబంతో రాజీ పడక ప్రభు కొరకు మనం ఏం చేస్తున్నాం, నిత్యత్వం కొరకు మనం ఏం సిద్ధపరచుకుంటున్నాం, ఆత్మల సంపాదన విషయంలో కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నామా, కుటుంబ రక్షణ కోసం ప్రార్థిస్తున్నామా, సమాజ రక్షణ కోసం మనం ప్రయాసపడుతున్నామా, మన ఆలోచనల విధానం ఎట్లుంది, మన యొక్క మరి జీవిత పోకడ ఏ విధంగా ఉందో ఒక్కసారి స్వపరీక్ష చేసుకొని ప్రభు కొరకు ఎన్నో సందేశాలు వింటున్నాం. ప్రభు కొరకు నిలబడి ఆయన కొరకు ఇష్టపూర్వకంగా ఆయన సేవ చేయడానికి మనం సిద్ధపడదాం. ప్రభు కొరకు ఏదైనా మరి దేవుని యొక్క చిత్తంలో మరి జీవితం అంతా పోరాడు, అలసిపోకు ఏనాడు. నిజంగానండి, జీవితం అంతా మనం అనేక అనుభవాల్లో పోరాడాలి, అనేక జీవిత సమస్యలతో పోరాడాలి, కుటుంబ సమస్యలతో పోరాడాలి, సమాజంలో పోరాడాలి, ఉద్యోగంలో పోరాడాలి. ఎంత పోరాడినా సరే ప్రభు శక్తితో పోరాడుతూ జీవితమంతా పోరాడు, అలసిపోకు ఏనాడు. ప్రభు కొరకు మనం అలసిపోయి దేవుని కొరకు మనం నిలబడితే ఆయన మనల్ని సేద తీర్చే దేవుడు, ఆదుకునే దేవుడు, అండగా ఉండే దేవుడు, మన నిత్యత్వం వరకు దక్షిణ హస్తం నడిపించే దేవుడు. భయపడకు, దిగులు పడకు, నీ తోడుగా ఉంటాను. దక్షిణ హస్తము, పరిశుద్ధ హస్తము, నీతిగల హస్తము నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందని నమ్మి ముందుకు సాగిపోదాం. అట్టి కృప మరి పిలుపు వంటి విశ్వాసులుగా మనం, సువార్థికులుగా మనం నిలబడదాం, ఆయన కొరకు జీవిద్దాం. అట్టి ధన్యత మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమెన్.